రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో రైతులకు ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రుణమాఫీలో భాగంగా మంగళవారం రాష్ట్ర ముఖ్యమంత్రి రెండవ విడతగా 6.30 లక్షల రైతు కుటుంబాలకు 6,198 కోట్లు రుణమాఫీ ప్రకటించగా wanaparthy జిల్లా రైతులకు జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి రుణమాఫీ నిధులు విడుదల చేశారు. ఐడిఓసి సమావేశ మందిరంలో జిల్లా వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ అధ్యక్షత వహించగా వ్యవసాయ శాఖ అధికారులు, రైతు సంఘాల నాయకులు, రైతులు, బ్యాంకర్లు హాజరయ్యారు. హైదరాబాద్ లో ముఖ్యమంత్రి రెండవ విడత రుణమాఫీ కార్యక్రమాన్ని ఐడిఓసిలో ఏర్పాటు చేసిన పెద్ద టీవీ తెరలపై వీక్షించారు. ముఖ్యమంత్రి ప్రకటన అనంతరం జిల్లా కలెక్టర్ wanaparthy జిల్లాలోని 16,527 మంది రైతు కుటుంబాలకు 154.58 కోట్ల నిధులు రుణమాఫీ చేస్తూ నిధులు విడుదల చేశారు.
మూడోది, కొన్ని కొన్ని అకౌంట్ నెంబర్లలో కొన్ని సున్నాలు మర్చిపోయారు. 3 సున్నాలు ఉంటే 2 సున్నాలు రాయడం, 4 సున్నాలు రాయడం. అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ లేదంటే మన అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ గారు ఉన్నారు. వాళ్ళని మీరు కలిస్తే మీ ఆధార్ కార్డ్ నెంబర్ తోటి కొన్ని కొన్నిసార్లు చిన్న చిన్న స్పెల్లింగ్ మిస్టేక్స్ వల్ల ఆగిపోతుంది. అదేవిధంగా ఈ స్కీమ్ అనేది రైతు కుటుంబానికి ఒక మాఫీ స్టార్ట్ అయ్యి మనం 27,066 మంది రైతులకి ఆల్రెడీ వాళ్ళకి మాఫీ కూడా వాళ్ళ ఖాతాలో చేరిపోయి వాళ్ళ అకౌంట్లలో ఉంది. మనకి ఇంకా ఒక 1,340 రైతులకి మొదటి విడతలో ఇంకా ఇవ్వడం ఉంది, కానీ చాలా కారణాల వల్ల అవి ఆగి ఉన్నాయి. దీనికి కూడా ఇక్కడికి వచ్చిన ప్యాక్స్ చైర్మన్లకి, ఏఎంసీ చైర్మన్లకి, అలాగే రైతులకి మా నుంచి విజ్ఞప్తి ఏంటంటే చేయడం జరిగింది. దీనికి మనం చూస్తే మన wanaparthy జిల్లాలో 16,527 మంది రైతులు లబ్ధి పొందడానికి మనం ఈ రోజు నుంచి మొదలు పెడతాము. ఈ రైతులందరికీ మొత్తం మనం అమౌంట్ ఎంత అని కనుక చూస్తే 154 కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి వాళ్ళ రుణమాఫీ కోసం ఇవ్వడం జరుగుతుంది.
గాను మనకు 154.58 కోట్లు.